డియర్ ఫ్రెండ్స్, ఇది చూసారు కదా, ఈ బటర్ఫ్లై అనేది ఎలా కుట్టాలి ఏంటి అనేది పూర్తిగా మీకు వివరణతో సహా ఉంటుంది. వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, ఫస్ట్ అవుట్లైన్ అనేది కంప్లీట్గా కుట్టుకోవాలి. అవుట్లైన్ అనేది కంప్లీట్గా కుట్టేసిన తర్వాత మీకు అర్థమవుతుంది అనమాట వర్క్ అనేది చేయడం అనేది. నేను సుమారుగా అలా అలా గీసేసాయి డిజైన్ అనేది, గీసేసి మొదలు పెడుతున్నాను వర్క్ అనేది. జాగ్రత్తగా ఫైనల్ దాకా చూడండి. ఈ అవుట్లైన్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఖచ్చితంగా వీడియోని ఎవరైతే ఉన్నారో చూస్తున్నారో వీడియోని లైక్ చేయండి. దీంట్లో ఒక మంచి వర్క్ కూడా ఉంది, స్ప్రింగ్ వర్క్ కూడా ఉంది చివర్లో, అంటే థ్రెడ్తో సిమ్ స్ప్రింగ్ అనేది వేయడం అనేది కూడా ఉంటుందన్నమాట. అది ఎలా తెలియాలనుకుంటే మీరు చివరి దాకా చూడాల్సిందే ఈ వీడియో అనేది. ఓకే my dear friends, ఇక వర్క్ అంతా అవుట్లైన్ కుట్టి చూపిస్తాను చూడండి. చూడండి జాగ్రత్తగా, ఇప్పుడు అవుట్లైన్ మొత్తం అయిపోయింది. అయిపోగానే ఏం చేయాలి, ఇక్కడ నుంచి జర్దోసి అనేది మొదలు పెట్టండి. జర్దోసి అనేది ఒక లైన్ అనేది ఇలా నీట్గా ఒక్కొక్క కుట్టు అనేది ఇలా వేసుకుంటూ చివరి దాకా వెళ్ళిపోవాలి. చివరి దాకా ఎండ్ చేసేయాలి దాన్ని. చేసేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయండి. వేసాం కదా, ఇప్పుడు చూడండి మొదలు పెడుతున్నాను. చూడండి పైనుంచి మొదలు పెట్టాలి. ఇక్కడ పైన చూసారా, ఇలా ఇక్కడ నుంచి ఇది జర్దోసి అనేది ఇక్కడ నుంచి మొదలు పెట్టిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని జర్దోసి ఇలా క్రాస్గా దాని మీద, అంటే ఒక క్రాస్గా వెళ్ళాలి. లోడింగ్ అనేది ఏంటంటే ఒక క్రాస్గా లోడింగ్ అనేది నీట్గా రావాలనుకుంటే చిన్న చిన్న ముక్కలు నీట్గా కట్ చేసుకోవాలి. చేసుకుని చూడండి నేను కుడుతున్నాను చూసారా, ఒకటి రెండు రెండు కుట్లు అటువైపు వేయాలి. అంటే ఆ జరీకి లోపలే వేయాలి. వేసినప్పుడు మళ్ళీ ఆ జరీ జర్దోసి అనేది వదిలిన తర్వాత ఇటు రెండు కుట్లు వేయాలి. మళ్ళీ అటు వెళ్ళిపోయి మళ్ళీ అటు లోపలికి ఇంకా రెండు కుట్లు, అలా అలా ఏం చేయాలంటే లోడింగ్ అనేది ఒకటి రెండు ఇలా ఇలా ఒకటి రెండు ఇలా స్టిచెస్ అనేవి వేసుకుంటూ నీట్గా ఒకటి రెండు ఇలా ఒకటి రెండు కుట్లు లోపలికి.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
లోడింగ్ అనేది చేసుకుంటూ వస్తే ఎంత నీట్గా వచ్చిందంటే ఇలా అనేది మీరు ఒక ఒక రెండు కుట్లు ఇటు వేయడం, లోపల పక్క ఇంకా పై పక్క రెండు కుట్లు వేయడం, ఇలా జరదోసి వదిలేయడం, మళ్ళీ ఇటు రెండు, మళ్ళీ అటువైపు రెండు కుట్లు ఇలా వేసుకుంటూ నీట్గా ఆ లోడింగ్ అనేది కంప్లీట్గా చేసుకుంటే మీకు ఈ బటర్ఫ్లై లోడింగ్ అనేది చాలా చాలా ఎక్సలెంట్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా ఇటు రెండు అటువైపు మళ్ళీ అటు రెండు కుట్లు వేసిన తర్వాత ఇలా
ఇలా ప్రతిదీ కూడా నీట్గా ఈ లోడింగ్ అనేది చేసుకోండి. చూడండి, ఇలా వేసేసిన తర్వాత ఇదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అటు ఇటు లోడింగ్ అనేది ఇంకా నెక్స్ట్ వర్క్ అనేది చూపిస్తాను. జాగ్రత్తగా గమనించండి, ఈ వర్క్ చివరి వరకు మీకు అర్థమవుతుంది. జాగ్రత్త చూడండి, ఇక్కడ ఏంటంటే చిన్న జరదోసి ముక్క తీసుకోండి. ఇలా తీసుకుని నీట్గా ఇలా ఒకటి రెండు కుట్లు కుట్టండి లోపల లోపల. ఈ జరదోసి పూసల సూది అనేది ఉండాలి మీకు, సన్నగా ఉండిద్ది అది. అది ఉన్నప్పుడు ఏం చేయాలంటే దీన్ని ఇలా తీసుకెళ్ళి ఇక్కడ దారం అనేది పైకి ఇలా వదలండి, ఒక ఇదే అనేది వదిలిన తర్వాత దానికి కూడా లోడింగ్ వేయాలి. అది సపరేట్గా వేద్దాం. చూడండి చూడండి ఇవి ఏం చేయాలంటే ఇలా ఇలా అంటే మీకు ఈ బీడ్స్ అనేవి ఉంటాయి. ఈ బీడ్స్ అనేవి నీట్గా మీరు నైస్గా ఇలా అంటే పూర్తిగా ఎక్కిపోతాయి అన్నమాట సూదిలోకి. అలా ఎక్కిపోయినప్పుడు నీట్గా మీరు ఈ సూదిలోకి ఇలా తీసుకుని ఇప్పుడు లోడింగ్ చేద్దాం. ఇలా అనేది లోడింగ్ అనేది ఏంటంటే మీకు రెండు రెండు బీడ్స్తో చేస్తే మంచిది, నీట్గా ఉంటుంది. కాదు మేము మూడు మూడు చేయాలంటే కొంచెం క్రాస్ అనేది ఎక్కువ వేసుకోవాలి. క్రాస్ అనేది కొంచెం ఎక్కువగా పెంచుకోవాలి, ఇలా లాంగ్గా పెంచుకోవాల్సి వచ్చింది అంతే. మీరు రెండు రెండు వేయండి, మూడు మూడు వేయండి, కానీ ఫినిషింగ్ అనేది రావాలి, అది ఒకటి గమనించండి. ఓకేనా? ఎలా అనేది లోడింగ్ అనేది వేసేసిన తర్వాత లోపలికి వెళ్ళి ముడి వేసేయడమే. చూడండి జాగ్రత్తగా, ఇక్కడ ఇక్కడ ఏంటంటే రెండు రెండు వేస్తే క్లాస్గా ఉంటుంది. అంటే రెండు రెండు బీట్స్తో లోడింగ్ చేసుకుంటే మీకు చాలా చాలా క్లాస్గా ఉంటుంది ఈ వర్క్ అనేది. కాదు మూడు మూడుతో చేసుకుంటే కొంచెం ఒక బొద్దుగా ఒక వెయిట్గా ఉంటుంది వర్క్ అనేది. అందుకని నేను చెప్పేది ఏంటంటే my dear friends, ఖచ్చితంగా మీరు ఇలా బీట్స్ అనేవి లోడింగ్ అనేది ఇలా మీ నీట్గా ఇలా రెండు రెండు చప్పున వేసుకున్నా వేసుకోవచ్చు. కాదు మనం లాంగ్గా మూడు సార్లు వేసేసి ఒకేసారి ఈ మొత్తం అవ చేసేయాలనుకుంటే మూడు మూడు చప్పున మూడు సార్లు వేసేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా అనేది ఈ లోడింగ్స్ అన్నీ కంప్లీట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇవన్నీ కూడా కంప్లీట్ చేస్తాను చూడండి. ఇక్కడ అనేవి ఈ రెండు ఆకులు కూడా జర్దోసి క్రాస్ అని ఈ జర్దోసి వేసిన తర్వాత ఇక్కడ కూడా ఏంటంటే క్రాస్ క్రాస్గా మీరు లోడింగ్స్ అనేవి ఈ బీడ్స్ లోడింగ్స్ అనేవి చేసుకోండి. ఇలా ఒకటి రెండు కుట్లని ఇలా చేసుకుంటూ నీట్గా మూడు మూడు బీడ్స్ అనేవి వేసేసి ఇటువైపు అనేది ఈ లోడింగ్ అనేది వేసేసిన తర్వాత నెక్స్ట్ చూడండి చూడండి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏం లేదు, వర్క్ అనేది ఏం లేదు. ఇలా వెళ్ళి మీరు ఈ చమ్కీ అనేది పెట్టండి, పెట్టి ఒక కుట్టు అనేది ఇక్కడ రివర్స్గా వేయండి. వేసి మళ్ళీ ఆ హోల్లోకి ఇంకో కుట్టు వేసిన తర్వాత జరదోసి అనేది ఇలా పెట్టండి, వెనకాల రెండు కుట్లు వేయండి. వేసిన తర్వాత దాని పక్కన ఇలా అనేది వచ్చేయండి. వచ్చేసి ఇలా చూడండి, ఇక్కడ ఒకటి రెండు కుట్లు వేసానా, మళ్ళీ చూడండి దాని పక్కన వెళ్ళిపోతున్నా, మళ్ళీ అనేది అటువైపు ఒకటి రెండు ఇలా ఇటువైపు ఇలా వచ్చేసి మళ్ళీ ఇలా కుట్టేసి మూడు మూడు అనేవి క్రాస్ క్రాస్గా లోడింగ్స్ అనేవి వెయ్యాలి. వేస్తేనే అప్పుడు మీకు ఈ చూసారా ఎలా వచ్చిందో, ఇలా అనేది కంప్లీట్గా ఇటు అటు అంతా కంప్లీట్ చేస్తాను. మళ్ళీ చూపిస్తాను చూడండి జాగ్రత్తగా, మీరు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎలా అంటే ఒకటి రెండు కుట్లు వేయాలి, ఇక్కడ వేసిన తర్వాత చమ్కీ వేయాలి, వేసిన తర్వాత ఒకటి రెండు కుట్లు అటువైపు వేయాలి, వేసి దాని హోల్లోకి మధ్యలో వేసి మళ్ళీ ఆ క్రాస్ అనేది ఇలా జర్దోసిలు అనేవి ఇటు నుంచి క్రాస్ అనేది తీసుకోవాలి.
ఇలా తీసుకుని చిన్న చిన్న ముక్కలు అనేవి ఇలా తీసుకుని నీట్గా ఒకటి రెండు కుట్టి మళ్ళీ ఒకటి రెండు స్టిచ్చెస్ అనేవి చేసిన తర్వాత ఆ జర్దోసీలు అనేవి అలా లోడింగ్ అనేది, అంటే జర్దోసీ మీదే అలా లోడింగ్ లాగా రావాలి అంతే. వస్తే మీకు ఇది కంప్లీట్గా చేస్తేనే మీకు అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ గమనించండి, ఇక్కడ ఏదైతే బటర్ఫ్లైలో ఇవి ఉన్నాయి చూసారా, ఈకల్లాగా ఈ ముందు దీనికి ఒక ముత్యం అనేది వేసిన తర్వాత ఒక జర్దోసి ముక్క అనేది అలా స్ట్రైట్గా దానిపైన వేసేయడమే. పైకి పైకి ఎక్కినా పర్లేదు, వేసేయండి, హైట్గా ఉంటుంది. తర్వాత ఏం చేయాలంటే ముడి వేయడం అనేది మీకు ఇబ్బంది ఉంటే డైరెక్ట్గా ఇలా వెళ్ళిపోండి. ఇలా రెండు కుట్లు వేసి మరొకసారి ఆ స్ట్రైట్గానే చూడండి, ఆ స్ట్రైట్గానే సేమ్ అనేది ఒక ముత్యం అనేది అలా వేసి మళ్ళీ దానిపైన ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి, ఇప్పుడు వర్క్ అనేది అసలైన వర్క్ అనేది దీని తర్వాత మొదలవుతుంది. చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే థ్రెడ్ స్ప్రింగ్ వర్క్ అనమాట. ఈ స్ప్రింగ్ వర్క్ అనేది ఏంటంటే ఎలా అంటే, ఈ చూడండి ఇలా అనేది తిప్పాలి, ఈ థ్రెడ్ అనేది పైన పెట్టుకోవాలి, వచ్చింది పైన ఇలా అనేది పెట్టుకుని ఇలా తిప్పాలన్నమాట. సూదికి ఇలా తిప్పుకుంటూ వెళ్ళాలి. ఇలా తిప్పుకుంటూ వెళ్తేనే ఇప్పుడు చూడండి, ఈ సూదులోకి ఒక ఏడు సార్లు తిప్పేసిన తర్వాత అక్కడే మళ్ళీ అలా సూదితో గుచ్చేయండి. గుచ్చేసిన తర్వాత ఏం చేయాలి, ఇక్కడ చూడండి, జాగ్రత్త గమనించండి, ఇక్కడ మీకు కనిపించింది వ్యవహారం అనేది ఎలా అంటే, ఇక్కడ అనేది చూడండి, జాగ్రత్త చూడండి, ఇక్కడ ఇక్కడ అనేది మీకు ఈ స్ప్రింగ్ అనేది కనిపిస్తుంది. ఈ స్ప్రింగ్ అనేది కనిపించినప్పుడు ఎక్కడ ఉందో అనేది అక్కడ చూసుకోవాలి మీరు నీట్గా చూసుకుని ఎక్కడ వేయాలనేది అక్కడ అనేది మీరు నీట్గా అక్కడ ఇలా అనేది దాంట్లోకి ఆ హోల్లోకి వేసేయాలి. అది అది ఆ హోల్లోకి వేసేసిన తర్వాత ఈ ఈ వేలుతో ఇలా పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత కింద నుంచి దారం అనేది లాగితే ఆ స్ప్రింగ్ అనేది తయారవుతుంది. చూసారా, ఆ స్ప్రింగ్ అనేది తయారైపోయింది. ఆ స్ప్రింగ్ వర్క్ అనేది అలా సరి చేసుకుంటూ నీట్గా ఇలా అనేది చూడండి, జాగ్రత్తగా చూడండి, ఇలా స్ప్రింగ్ అనేది ఇలా వచ్చేసింది. చూసారా ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో స్ప్రింగ్ అనేది. అలా వచ్చేయాలి. వచ్చేసిన తర్వాత దాన్ని సూదిని ఏం చేయాలంటే ఆ హోల్లోకి ఇలా మీరు దాని పక్కనే దాని పక్కనే అనేది ఇలా వేసేయాలి. చూసారా, వేసామన్నమాట. వేసేసిన తర్వాత నెక్స్ట్ అనేది చూడండి, ఇప్పుడు ఇప్పుడు మీకు అర్థమవుతుంది స్ప్రింగ్ అనేది అయిపోయింది కదా. నెక్స్ట్ స్ప్రింగ్ అనేది ఎలా అవ్వాలో ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి తీస్తున్నా. తీసిన తర్వాత ఎక్కడైతే ఉందో ఇక్కడ వేలుతో ఇలా పట్టుకోవాలి. ఇలా వేలుతో పట్టుకున్న తర్వాత అది పైకి అనేది తీసుకెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఇక్కడ తిప్పాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఏడు తీసుకున్నాను అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్గా, అక్కడే సూత్తో గుచ్చా. గుచ్చిన తర్వాత అక్కడ స్ప్రింగ్ అనేది తయారైంది. తయారైన తర్వాత ఆ స్ప్రింగ్ని ఇలా చేత్తో ఇలా పట్టుకుంటే ఇలా నీట్గా అక్కడ స్ప్రింగ్ వచ్చేస్తుంది. అది ఎక్కడ వేయాలనేది మీకు మనకు మనకు కనిపిస్తుంది చూసారా. ఆ మెయిన్ ఏంటంటే ఎక్కడ అనేది కనిపిస్తుంది కదా, అక్కడ అనేది చూడండి ముందు అనేది ఇక్కడ ఈ సూదితో అనేది ఇక్కడ నుంచి మనం తీసుకుందాం. ఎక్కడ ఎక్కడైతే తీయాలో అక్కడ తీసుకోవాలి ఇలా సూదితో. ఇలా తీసుకున్న తర్వాత ఈ సూది వచ్చిన తర్వాత దాంట్లోకి హోల్లోకి వేసేయాలి. వేసేసి ఆ సూది అనేది ఇలా పట్టుకోవాలి. పట్టుకుని కింద దారం అనేది లాగాలి. లాగిన తర్వాత ఆ స్ప్రింగ్ అనేది పడిపోతుంది. ఆ స్ప్రింగ్ అనేది పడిపోయిన తర్వాత కరెక్ట్గా చూడండి ఎలా వచ్చిందో చూడండి, స్ప్రింగ్ అనేది చూడండి నీట్గా ఇలా సరి చేసుకుంటే చూసారా, ఇక్కడ స్ప్రింగ్ అనేది వచ్చేసింది. అలా స్ప్రింగ్ అనేది థ్రెడ్ స్ప్రింగ్ అనేది కరెక్ట్గా వేయాలి. వేస్తేనే మీరు ఇది వర్క్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ కూడా చేస్తున్నాను చూడండి. చూడండి, ఈ స్ప్రింగ్స్ అనేవి ఇలా వేసాను అనమాట థ్రెడ్ వర్క్తో. వేసేసిన తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ అనేది గమనించాలి మీరు. ఏంటంటే ఇక్కడ అనేది ఒక లొంగ నాట్ అనేది ఉండేది కదా, లొంగ నాట్ నాట్స్ అనేవి ఒక నాట్ అనేది జస్ట్ అలా అనేది ఒక నాట్ అనేది వేసేయాలి. ఇలా ఇటుపక్క కూడా సేమ్ అనేది అలాగే వేసేయాలి. ఒక నాట్ అనేది వేసేస్తేనే మీరు ఖచ్చితంగా ఈ వర్క్ అనేది కంప్లీట్గా అయిపోవడం చూస్తారు మీరు. చూసారా, రెండు కళ్ళు అనేవి ఆ బటర్ఫ్లైకి వచ్చేసాయి. ఇప్పుడు చూసారా ఎలా ఉందో బటర్ఫ్లై అనేది. చూడండి, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది వర్క్ అంతా మీరు ఈజీగా మీరు వన్ బై వన్ అనేది ప్రాసెస్ అనేది చేసుకోండి. ఇలా మీరు థ్రెడ్తో స్ప్రింగ్స్ అనేవి వేసుకోవడం కానీ ఈ లోడింగ్స్ అనేవి నీట్గా మీరు చేసుకోవచ్చు. వర్క్ అనేది ఖచ్చితంగా ఈ వర్క్ అనేది కంప్లీట్గా మీరు వన్ బై వన్ స్టెప్ అనేది మీరు చేసుకుంటే చాలా చాలా ఈజీగా ఈ వర్క్ అంతా చేసుకోవచ్చు my dear friends. ఇది చాలా లగ్జరీ వర్కుల్లో ఒక వర్క్, ఇది లగ్జరీ వర్కుల్లో ఖచ్చితంగా మీరు ఈ వర్క్ అనేది ఈజీ ప్రాసెస్లో ఈ వీడియో మొత్తం చూసి మళ్ళీ మీరు వన్ బై వన్ అనేది చేసుకోండి, చక్కగా చేసేయవచ్చు. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళ కోసం ఇప్పుడు వచ్చే వీడియో పూర్తిగా చూడండి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే, మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కొట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి?
ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది, ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం మగ్గం వర్క్ ఇక్కడ చూడండి, మగ్గం వర్క్ మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణ లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి
ఫ్రెండ్స్ చూడండి, మీరు యాప్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ కోర్స్ అని చూసారు బ్లూ కలర్లో, ఈ కోర్స్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మీకు మగ్గం వర్క్లో రాధాకృష్ణుల బొమ్మతో ఇలా వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత పైన ఓవర్ వ్యూ కంటెంట్ అని చూసారు, ఇక్కడ ఓవర్ వ్యూ కంటెంట్, ఈ కంటెంట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీకు వీడియోస్ అన్నీ వస్తాయి. స్టార్టింగ్ డెమో వీడియోస్ అని ఉన్నాయి చూడండి, డెమో, ఈ డెమో నొక్కండి. ఇక్కడ మీకు డెమోస్ అన్నీ కనపడతాయి. స్టార్టింగ్గా ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మొత్తం మ్యాటర్ అర్థమవుతుంది. ఇదేంటంటే మీకు క్వాలిటీ అడుగుతుంది, ఏ క్వాలిటీలో కావాలనేది. బెస్ట్ క్వాలిటీలో చూడండి నెట్ ఉంటే, లేకపోతే ఏ క్వాలిటీ చూడండి.
మనకి క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది, ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది, ఓకేనా. Thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరిన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.